Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
ఘనంగా జాప్ యూనియన్ 32వ ఆవిర్భావ దినోత్సవం. విజయనగరం జిల్లా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా విజయనగరం జిల్లా శాఖ ఆధ్వర్యంలో పట్టణ రెడ్ క్రాస్ నిరాశ్రయుల వసతి భవనంలో 32వ వార్షికోత్సవ వేడుకలు మంగళవారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సమాచార శాఖ AD రమేష్, red cross society chairman KRD Prasadarao ముఖ్య అతిథులుగా పాల్గొని కేక్ కట్ చేసి వృద్ధులకు అన్నప్రసాద కార్యక్రమం చేశారు. అనంతరం ఏడి రమేష్ మాట్లాడుతూ,
జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాప్ 32వ వార్షికోత్సవం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ జాప్ సభ్యులకు అందరికీ కూడా నా శుభాకాంక్షలు. 32 సంవత్సరాలు పూర్తయిందంటే చాలా తక్కువ విషయం కాదు. జాప్ అనేది ముఖ్య రాష్ట్రంలోని ముఖ్యమైన యూనియన్లో ఒకటిగా నిలబడింది. ఇందులో కూడా మన జిల్లా నుంచి కూడా చాలా మంది ఒక లార్జ్ నెంబర్ ఆఫ్ పీపుల్ ఇందులో మెంబర్స్గా ఉన్నారు. అలాగే జర్నలిస్టుల వెల్ఫేర్ యాక్టివిటీస్లో కానీ, జర్నలిస్టుల హక్కుల కోసం పోరాటంలోనూ జాప్ చాలా ప్రయత్నాలు చేస్తుంది. దాంట్లో భాగంగా ఈ మధ్య జిల్లా కలెక్టర్ గారిని, ఉన్నతాధికారులను కలిసినప్పుడు వాళ్ళకి ఫేవరబుల్గా జిల్లా యంత్రాంగం నుంచి రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. జర్నలిస్టుల వెల్ఫేర్ యాక్టివిటీస్లో భాగంగా ఈరోజు కూడా ఇక్కడ ఈ ఆశ్రమంలో చాలామందికి అన్నదాన కార్యక్రమాలు అవన్నీ కూడా నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉంది. కాబట్టి ఇందులో కూడా మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసేందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మున్ముందు రోజు మరిన్ని కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షిస్తున్నాం. Thank you.
నిజంగా 32వ వార్షికోత్సవం అనేసి అంటే చాలా గొప్ప విషయం ఇది. 32 ఇయర్స్ ఒక ఆర్గనైజేషన్ని కంటిన్యూ చేయడము, ఈ సందర్భంగా సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. మరి ఈ సందర్భంగా జాబ్ సభ్యులందరికీ కూడా మా రెడ్ క్రాస్ సొసైటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు చేసే కమ్యూనిటీ వెల్ఫేర్ కార్యక్రమాల్లోని ముందుగా రెడ్ క్రాస్ సొసైటీని గుర్తుంచుకోవడము, రెడ్ క్రాస్ సొసైటీ మెయింటైన్ చేసిన ఈ నిరాశ్రయుల కేంద్రంలోనూ ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు గాను మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అసోసియేషన్ ఇంకా అభివృద్ధి పొందాలని, మీ కోరికలన్నీ న్యాయబద్ధమైన కోరికలు న్యాయసమ్మతంగా మీరందరూ తీర్చుకోగలగాలని భగవంతుడిని కోరుకుంటూ, మీకు అందరికీ మంచి అభివృద్ధి కలగాలని మరొకసారి ఆశిస్తూ, ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తీసుకోవచ్చు సర్టిఫికెట్. ఓకే ఓకే. నేను వచ్చిస్తానండి.
జాబ్ ఏర్పాటు చేసి 32 సంవత్సరాలు అయ్యింది.
నేను ఇస్తాను ఇస్తాను.
అయితే ముందుగా జాబ్ ఫౌండర్ లక్ష్మణరావు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే సుదీర్ఘ కాలం పాటు పోరాడి ఈ జర్నలిస్ట్ యూనియన్ ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా నేను వచ్చి అధ్యక్షుడిగా ఉంటున్నాను.
హలో, తీసుకో తీసుకో, డబ్బులు కొట్టేస్తా.
ఈ కార్యక్రమం ఇచ్చేసిన రమేష్ గారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. రెడ్ క్రాస్ చైర్మన్ గారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. అయితే మా జాబ్ జిల్లా శాఖ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా కలెక్టర్ గారికి ఒక వినతిపత్రం ఇవ్వడమైంది. జర్నలిస్ట్ పిల్లలకి ఫీజు రాయితీ కోసం అడిగితే ఆయన వెంటనే స్పందించి పెద్ద హృదయంతో మంచి మనసు చేసుకొని ఆయన వెంటనే డిఈఓ గారికి, ఆర్ఐఓ గారికి రాశారు. అందుకు ప్రతిఫలితంగా జిల్లాలోను కొంతమంది పిల్లలకి మనం 50% రాయితీ ఇప్పించగలిగాము. అది ఆయనకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. మీ ద్వారా మేము కలెక్టర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. అదేవిధంగా జర్నలిస్టులకి ఇంకా ఎవరికైతే హౌస్ సైట్లు రాలేదో వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తానని చెప్పి ఇటీవల కాలంలో అడిగితే హామీ ఇచ్చారు. అందుకు కూడా ఆయన కృషి చేస్తారు. దీనికి ఎవరైతే అర్హులైన జర్నలిస్టులు ఉంటారో అందరూ కలిసి మనం అడిగితే ఈ అవకాశాన్ని కూడా ఆయన ఇస్తారు మనకి. అందుకు ముందుగా ధన్యవాదాలు నేను చెప్పుకుంటున్నాం. ఇక మీద కూడా జాబ్ తరపున ఎన్నో కార్యక్రమాలు చేస్తాము. అలాగే అందరి సహకారాలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Job union, job union, job union.
తమ్ముడు తమ్ముడు.
Plates ఉన్నాయి, ప్లేట్లు.
మామూలుగా చిన్న.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 హరే. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.